అందరికి ప్రైజ్ the lord అండి. నేను మీ Raghumudri Peter Naidu, WCC national president and also RPIA party state working ప్రెసిడెంట్ని, central minister Ramdas Athawale గారి పార్టీ ఇది. మన మీటింగ్ యొక్క అప్డేట్స్ కోసం ఈ సమయంలో మీతో పంచుకోవాలని చెప్పి అనుకుంటున్నాను. ఈరోజు కూడా సుమారుగా 45 మినిట్స్ నుంచి గంట సేపు DC, deputy commissioner of GHMC Daku Naik గారితో కూర్చొని మాట్లాడితే, మన టీం నితిన్ రఘుముద్రి నాయుడు, అలాగే స్టేట్ ప్రెసిడెంట్ సునీల్ రెడ్డి గారు, అలెక్స్ గారు నేషనల్ స్పోక్స్ పర్సన్, వాళ్ళు వెళ్ళి మాట్లాడితే, మా చేతిలో ఏమి లేదండి, మేమేం చేయలేము, పవర్స్ మా చేతిలో లేవు, ఏది ఉన్నా కూడా మీరు ఏసీపీ గారిని తెచ్చుకోవాలని చెప్పి ఎంతసేపు మాట్లాడి అడిగి రిక్వెస్ట్ చేసినా కూడా వారు ఇవ్వడం లేదు. కల్చరల్ ఈవెంట్ ప్రోగ్రామ్ మాత్రమే చేసుకోగలుగుతారు, కల్చరల్ ఈవెంట్స్కి మాత్రమే, ఇది రిలీజియస్కి కాదని చెప్పి అంటా ఉన్నారు. ఏసీపీ గారిని అడిగితే నాకు సంబంధమే లేదు, నాదంతా వచ్చి మైక్ పర్మిషన్ ఉందా, మైక్ యొక్క వాల్యూమ్ ఎంతవరకు ఉంది, విఐపీస్కి ప్రొటెక్షను, ప్రోటోకాల్స్, దాని తర్వాత ఘర్షణలు ఇంకేం కలగకుండా చూసుకునే పూచి మాత్రమే నాది. GHMC అనేది ఆ బిల్డింగ్ నాది కాదు, ఆ బిల్డింగ్కి సంబంధించిన ఓనర్షిప్ కానీ బిల్డింగ్కి సంబంధించింది గవర్నమెంట్, దానికి అఫీషియల్గా GHMC DC, deputy commissioner లేదా జోనల్ కమిషనర్ వాళ్ళే అని చెప్పి వారు క్లారిటీగా చెప్పడం జరిగింది. నేను అడుగుతా ఉన్నాను, రిలీజియస్ ప్రోగ్రామ్స్ అని అంటే ఏమన్నా అసాంఘిక కార్యక్రమాలు, లేకుంటే దేశ విరోధ కార్యక్రమాలు, లేకుంటే గవర్నమెంట్ విరోధ కార్యక్రమాలు ఏమన్నా చేస్తున్నారా రిలీజియస్ అంటే? ఎస్, రిలీజియస్కి ఇది ఈ యొక్క కార్యక్రమంతో ఆగేది కాదు. ఎందుకంటే ఈరోజు నేను కాంప్రమైజ్ అయితే ఖచ్చితంగా రేపన్నాడు ఆ హరిహర కళాభవన్లో మీటింగ్ పెట్టాలనుకున్న ప్రతి పాస్టరు లేక ప్రతి క్రైస్తవుడు కూడా వాళ్ళు ఇబ్బంది పడాల్సిన అవకాశం ఉంటుంది. సో అందుకోసం నేను బలంగా గట్టిగా నిలబడుతున్నాను. నెక్స్ట్ వచ్చే మీటింగ్స్లో ఇలాంటి ఇబ్బంది కావద్దు. రిలీజియస్ అనే ఒక వర్డ్ ఖచ్చితంగా ఈ GHMCలో యాడ్ కావాలి. అంటే గవర్నమెంట్కి మా ఓట్లు కావాలి, క్రైస్తవుల ఓట్లు. కానీ క్రైస్తవులకి ఏమైనా వచ్చినప్పుడు మాత్రం మేము ఇన్నిసార్లు తిరుగుతూ ఇన్నిసార్లు మేము అడగాల్సి వస్తుందా? రిలీజియస్ చేసుకుంటాం, ప్రార్థన లేక మేము తప్పు చేస్తున్నామా? ప్రార్థనలు చేసుకోవడానికి ఇబ్బంది ఏముంది అక్కడ? ప్రార్థనలు చేయడం బట్టి దేశం బాగుండాలి, క్రైస్తవులు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, ముఖ్యమంత్రి గారు బాగుండాలి, ఏసీపీ గారు బాగుండాలి, డిప్యూటీ కమిషనర్ గారు బాగుండాలి అని చెప్పి మేము ప్రార్థనలు చేస్తాము. ప్రార్థనకి ఇవ్వడానికి ఇంత ఇబ్బంది ఏముంది? ఖచ్చితంగా దీని విషయంలో గవర్నమెంట్ స్పందించాలి. GHMC option ఏదైతే ఉందో అది GHMC option ఏదైతే ఉందో తక్షణమే గవర్నమెంట్ దీని మీద చర్యలు తీసుకోవాలి. రిలీజియస్ అందులో మెయిన్గా క్రైస్తవులు మేము ఇంట్లో ప్రేయర్ చేసుకుంటే ఇంట్లోకి వచ్చి కొట్టడము, ఇంట్లో ప్రార్థనలు చేసుకోకుండా చేయడము, బయట చర్చిలో చేసుకుంటే చర్చిలకు పర్మిషన్ ఉందా అని చెప్పి చర్చిల మీద పడి దాడులు చేసి చర్చిల్లో ఉన్న వాళ్ళని కొట్టడము, బయట మేము ప్రార్థన చేసి సువార్త చేస్తుంటే బయట వచ్చి కొట్టడము, బయట పర్మిషన్ ఉందని చెప్పి అక్కడ దాదాగిరి రౌడీజం చేయడము. ఇప్పుడు గవర్నమెంట్కి సంబంధించిన GHMC అది గవర్నమెంట్ కోసం మేమేం ఫ్రీగా చేసుకోవట్లేదు, డబ్బులు కట్టి సుమారుగా నాకు ఎన్నో వేలు కట్టి పర్మిషన్ తీసుకుంటే దానిలో చేసుకోవడానికి ఇబ్బంది ఏముంది దానిలో? ఎస్, రిలీజియస్ దాని మీద గవర్నమెంట్ స్పందించాలి, రిలీజియస్ దాని మీద గవర్నమెంట్ మాకు పర్మిషన్లు ఇవ్వాలి అని మేము WCC నుంచి క్రైస్తవ యావత్తు క్రైస్తవ కమ్యూనిటీ నుంచి మేము గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తూ అడుగుతా ఉన్నాము. రెండోది, చాలామంది నేను ఈ విషయంలో మాట్లాడినప్పుడు కే పాల్ గారి విషయంలో స్పందించినప్పుడు హర్షకుమార్ గారికి నేను మద్దతు ఇస్తున్నాను, సపోర్ట్ ఇస్తున్నాను అంటే కొంతమంది నాకు మెసేజ్లు పెట్టి కొంతమంది నాకు కాల్ చేసి ఏమన్నారంటే, మీరు ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళు, మీరు ఆంధ్ర కాబట్టి ఇక్కడ కే పాల్ తెలంగాణ కాబట్టి మీరు సపోర్ట్ చేసి ఆంధ్ర హర్షకుమార్ గారికి మీరు సపోర్ట్ చేస్తే ఇక్కడ కే పాల్ మీరు సపోర్ట్ చేయకపోతే కొంతమంది మీకు వ్యతిరేకంగా అవుతారు, దాంతో మీ ఫ్యూచర్కి ప్రాబ్లం అవుతుంది, గ్రోత్కి ప్రాబ్లం అవుతుంది, వారు ఏదేదో మాట్లాడుతున్నారు. నేను స్పష్టత చేయాల్సింది ఏంటంటే, నేను బార్న్ అండ్ బాటప్ తెలంగాణ, నేను హైదరాబాదీ, ఇక్కడే పుట్టి పెరిగాను. ఫైబ్రికేషన్ కాకముందుకి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రతి ఒక్కరు నువ్వు బయటికి పోతే నువ్వు ఎక్కడి నుంచి వచ్చినవరా అంటే నువ్వు ఆంధ్రప్రదేశ్ అనే చెప్తారు. దీని తర్వాత కదా ఈ యొక్క ఏదైతే జరిగిందో ఈ డివిజన్ జరిగిన తర్వాత కదా నువ్వు ఆంధ్ర నేను తెలంగాణ అని చెప్పుకుంటున్నాను. So let me be very clear, నేను తెలంగాణ వాసిని, హైదరాబాద్లో పుట్టాను, ఇక్కడే పెరిగాను, నేను ఇక్కడే తెలంగాణ ఖచ్చితంగా మాట్లాడితే I'm Hyderabadi. రెండోది, కే పాల్ గారి విషయంలో మీరు మాట్లాడుతున్నప్పుడు నేనేమంటానంటే, హర్షకుమార్ గారు 24th నేను మీటింగ్ పెడుతున్నా అని చెప్పి వారు సుమారుగా నెల రోజుల నుంచి అనౌన్స్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు నెల రోజుల నుంచి చెప్తా ఉన్నారు. ఇక్కడ 3వ తారీఖు మీటింగ్ హరిహర కళాభవన్లో జరిగినప్పుడు అక్కడ వచ్చి అనౌన్స్మెంట్ చేశాడు. చేసిన తర్వాత కూడా 24వ తారీఖు కావాల్సుకొని ఇక్కడ జిమ్ఖానా గ్రౌండ్స్లో మీటింగ్ పెడతా ఉన్నట్టు దాని అర్థం ఏంటి అంటే, ఆ మీటింగ్ని స్పాయిల్ చేయాలని చెప్పా, లేకుంటే ఆ మీటింగ్కి ఎవరు రావద్దని చెప్పా, లేకుంటే ఆ మీటింగ్ కాకుండా నేను ఇక్కడ సత్తా చూపెట్టాలన్నా ఏంటి ఉద్దేశం? ఇంకోటి నేను యావత్ క్రైస్తవ్యానికి తెలియజేసేది ఏంటంటే, మీరు మీ మీ అభిమానాన్ని బట్టి పోతే ఒకప్పుడు కే పాల్ గారు ఏదో చేసి ఉంటారు, నేను హ్యాట్సాప్ చెప్తున్నా, అదే history. But history cannot be repeated. మళ్ళీ అదే కే పాల్ మళ్ళీ వస్తారు, మళ్ళీ అలా చేస్తారంటే మాత్రం నేను నమ్మను.
సో గుడ్డిగా బ్లైండ్గా పోయి గొర్రెల గురించి నేను మాట్లాడేది, ఎవరు ఏం చేస్తారనేది కూడా ఆలోచన చేయండి. I don't want to go deep inside this subject. నాకు పర్సనల్గా ఎవరి ఎజెండాలు, ఎవరి విజన్లు, ఎవరి మిషన్లు, వాళ్ళు ఎందుకు పనిచేస్తూ ఉన్నారో, వాళ్ళ పొలిటికల్ పార్టీ ఏంది, రేపు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు చేయబోయే కార్యాచరణ ఏంటి, పవన్ కళ్యాణ్ లాగా వాళ్ళ సీట్లు ఎన్ని మాట్లాడుకుంటారు, ఇవన్నీ కథా కార్ఖానా చాలా ఉంది. ఆ సబ్జెక్ట్ నాకు తెలుసు కాబట్టి, మన వాళ్ళే కాబట్టి నేను ఎక్కువగా దాని డెప్త్లో పోను. కానీ మీకు ఏమీ తెలియకుండా అనవసరంగా నా విషయంలో నా మీద నిందలు వేస్తూ, నాకేదో ఫోన్లు చేసి భయపెట్టి నన్నేదో మీరు అలా అని అనుకుంటే, WCC అనేది దేవుడు నడిపిస్తున్నది, నేను నడిపిస్తున్నది కాదు. సర్వశక్తుడైన యేసుప్రభు వారు యెహోవా దేవుడు నడిపిస్తున్నది. దీన్ని ఎవరు కూడా ఆపలేదు. ఈ దేవుడే దీన్ని దావీదు పక్షంలో యుద్ధం చేసినట్టు చేస్తున్నారు కాబట్టి ఈ విషయంలో ఏమీ జరగదు. మరొక విషయం, హర్షకుమార్ గారిది ఏదైతే మీటింగ్ ఉందో ఆ మీటింగ్కి మేమంతా హైదరాబాద్ నుంచి వెళ్తున్నాము. రావాలనుకున్న దయచేసి రండి. ప్రార్థన చేసేవారు ప్రార్థనలో పెట్టండి. అక్కడ కూడా పర్మిషన్ విషయంలో ప్రాబ్లం జరుగుతూ ఉంది. తెలంగాణ యావత్తులో బహుశా ఒకవేళ కే పాల్ గారిది ఏదో ఇబ్బంది కలిగింది, పర్మిషన్ క్యాన్సిల్ కావాలని కొద్దిగా రూమర్స్ టాక్స్ జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ జరిగితే దేవునికి మహిమ కలుగును గాక. దాని తర్వాత తెలంగాణ యావత్తులో ఒక బలమైన రెండు తెలుగు రాష్ట్రాల లీడర్స్తో, క్రైస్తవ నాయకులతో జరుపుతున్న మొట్టమొదటి చరిత్రలో మీటింగు ఇదే అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే మనలో మనకే ఐక్యత లేదు, మనలో మనకే గొడవలు, మనలో మనోలే ఒకరి మీద ఒకరు అనేది ఎప్పటి నుంచో జరుగుతుందో ఇప్పుడు కూడా చూస్తున్నాం. కానీ ఈ మీటింగ్కి మొత్తం 90-95% అన్ని ఆర్గనైజేషన్స్, అందరు లీడర్స్ ఈ మీటింగ్కి వస్తూ ఉన్నారు. అన్ని పార్టీలో ఉన్న క్రైస్తవ నాయకులు వస్తూ ఉన్నారు, ఇంక్లూడింగ్ బీజేపీలో ఉన్న క్రైస్తవ నాయకులు, బీఎస్పీలో ఉన్న క్రైస్తవ నాయకులు, కాంగ్రెస్లోను, బీఆర్ఎస్లోను, టీడీపీలోను, వైసీపీలోను, అన్ని పార్టీలో ఉన్న క్రైస్తవ నాయకులు కూడా వస్తూ ఉన్నారు. ఒకవేళ ఎవరైనా మిస్ అయి ఉంటే దయవుంచి నా నంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. నా నంబర్ అందరి దగ్గర ఉంది. నాకు కాల్ చేయండి, కామెంట్ పెట్టండి. అట్టి వారిని నేను కలుపుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఎక్కడైనా మిస్ అయ్యి ఉంటే తప్పకుండా కూడా మీరు రండి. భారీగా మనం ఈ మీటింగ్ని సక్సెస్ చేయాలి. భారీగా తరలి రండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. సంఘంలో ఉన్న ప్రతి విశ్వాసి కూడా ఈ మీటింగ్కి రావాలి, సక్సెస్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ పోరాటము నా పోరాటం కాదు. ఈ పోరాటం WCC క్రైస్తవుల యొక్క ఐక్యత కోసము. క్రైస్తవులు నిలబడాలి, పాస్టర్లను కాపాడుకోవాలి. ఎందుకంటే పాస్టర్ అనేవాడే టార్గెట్ అవుతా ఉన్నాడు. పాస్టరు లేడు అంటే చర్చి లేదు, చర్చి లేడు అంటే సంఘము లేదు, సంఘము లేదు, సంఘము ఖాళీ అయిందంటే పరలోకం కూడా ఖాళీగా ఉంటుంది. కానీ పాస్టర్లు చేసే సేవ కంటే కూడా WCCలో మేముగా చేస్తున్న సేవ అత్యధికమైనది. 10 రెట్లు ఒక పాస్టర్ చేసే సేవ కంటే కూడా WCCలో ఉన్న మేము చేస్తున్నది చాలా గొప్ప సేవ. ఇంకో మాట నేనేమంటానంటే, నేను వారి పేర్లు తీయలేను, కానీ కొంతమంది దొంగలు క్రైస్తవంలో పడ్డారు. ఆ దొంగలు మొన్న రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్లో సుమారుగా 10 లక్షల క్యాష్ వాళ్ళు వసూలు చేసినట్టుగా నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. సాక్ష్యాధారాలతో సహా 10 లక్షలు తీసుకున్నట్టు గూగుల్ పేలు వేసుకొని, ఫోన్ పేలు వేసుకొని డబ్బులు వసూలు చేసి, ఈ డబ్బులని ఏం చేస్తూ ఉన్నారు, ఎవరికి ఖర్చు పెడతా ఉన్నారు? నువ్వు 3.5 కోట్ల బిల్డింగ్లు కట్టుకొని, నువ్వు పొలాలు కొనుక్కొని ఇవన్నీ చేస్తూ ఉన్నావే, క్రైస్తవుని మోసం చేస్తూ ఉన్నారు. క్రైస్తవ పాస్టర్లైన వారు, సంఘస్థులైన వారు, విశ్వాసులైన వారు, లీడర్లైన వారు బహు జాగ్రత్తగా ఉండండి దొంగల విషయంలో అని చెప్పుకుంటూ నేను మరొకసారి తెలియజేస్తా ఉన్నా. చివరి మాట నేనేమంటానంటే, ఇప్పుడు ఈ WCC కానీ ఇంకా క్రైస్తవ నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు బలపరచండి అంటాను నేను. వారిని మీరు బలపరచండి. మీరు ఇంతవరకు పెద్ద పెద్దోళ్ళకి ఇచ్చింది చాలు, ఇప్పుడు వాళ్ళకే కష్టం వస్తూ ఉంది, అదే ఉనికి లేకుండా అయిపోతూ ఉంది. ఇప్పుడు వాళ్ళను కాపాడుకునే పూచి కూడా క్రైస్తవ పోరాట వీరులు ఎవరైతే ఉన్నారో, కొంతమంది నేనే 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 అనుకుంటా అని చెప్పి అంటారో, మళ్ళీ ఎక్కడ కనబడ్డు. అలాంటిది కాదు, క్రైస్తవ పోరాట వీరులు కనిపించేటోళ్ళు ఉన్నారు, కనిపించని వారు ఉన్నారు. తెర ముందు, తెర వెనకాల, మీడియా ముందు, మీడియా వెనకాల కనిపించని పోరాట వీరులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారు నిజాయితీ పరులు మీ దృష్టిలో ఉంటే వారిని మీరు బలపరచండి. మీరు 10వ భాగము, దశమ భాగము నేను పెద్ద పెద్ద సంఘాలకి వాళ్ళు ఇప్పటిదాకా తిని కార్పొరేట్ పాస్టర్లు చాలా ఎక్కువైపోయి బిజినెస్లో బెంగళూరులోనే బాంబే అని చెప్పి రియల్ ఎస్టేట్లో అక్కడ వెంచర్లు, అపార్ట్మెంట్లు కట్టి బిజినెస్లు చాలా వాటికి చేసి సెటిల్ అయిపోయారు. ఇప్పటికీ చాలు. వారికి కూడా కష్టం వస్తే పోరాట వీరులు నిలబడాలి. పోరాట వీరులు ఇప్పుడు అవసరము. పోరాట వీరుల్ని మీరు బలపరచండి, దొంగల్ని బలపరచకండి. ఎందుకంటే 10 లక్షల ఒకరికి, ఇంకో ఆయన 2 లక్షలు, ఇంకో ఆయన ఇలాగ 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 లెక్క పెడితే చాలా లక్షలు ఇప్పటిదాకా ఈ దొంగలకు పోయినాయి. సో మీరు బహు జాగ్రత్తగా ఆ దొంగలకి డబ్బులు వేసిన వాళ్ళు నా దగ్గరకు వచ్చి ఈరోజు ఏడుస్తూ నాతో మాట్లాడుతూ ఉన్నారు. అన్నా నేను ఇంత ఖర్చు పెట్టుకొని ఉన్నాను, కనీసం thank you అని కూడా చెప్పలేదు, కనీసం ఫోన్ కూడా చేయలేదు, ఏం మనుషులు అన్నా అని చెప్పి వాళ్ళు నా దగ్గర ఏడవడం జరిగింది. సో నేను దయ ఉంచి చెప్తా ఉన్నాను, ఎవరైతే అమౌంట్స్ పంపిస్తూ ఉన్నారో మీరు నిజాయితీ పరులైన వారికి, జెన్యూన్ పోరాట వీరులకు మాత్రమే పంపండి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు అవసరము. ఇప్పటిదాకా ఆత్మను రక్షించిన వారి సంగతి తర్వాత ఆత్మలు రక్షణలకు వచ్చి ఇప్పుడు ఆత్మలు మళ్ళీ దిగజారిపోతూ ఉన్నాయి. దాని తర్వాత ఆత్మను రక్షించిన వారు ఇప్పుడు మళ్ళీ వారికి రక్షణ లేకుండా అయిపోయింది. వారిని కాపాడుకున్న పూచి కూడా పోరాట వీరులదే. ఇది నేను నేను అని చెప్పి నా గురించి నేను ఎప్పుడు చెప్పుకోను. పోరాట వీరులు మీకు జెన్యూన్ కనిపించే వారిని మీరు బలపరచండి. చివరిగా నేను పిలుపునిస్తా ఉన్నాను, ప్రార్థన చేయండి. మీ వంతు మీరు, మీ ఇన్ఫ్లుయెన్స్, మీ నెట్వర్క్, మీ సర్కిల్ ఎంతవరకు ఉంటే అంతవరకు GHMC zonal commissioner, deputy commissioner Daku Nayak, అలాగే ఏసీపీ గారు, సైదయ్య ఏసీపీ గారు, మాంకాళి బజారు, మీ యొక్క సపోర్టు యూనిటీ వారితో మీరు మాట్లాడండి. పర్మిషన్ ఎందుకు ఇవ్వరు? ఒకవేళ ఇవ్వకపోతే గుర్తుపెట్టుకోండి, 28 తారీఖు సాయంత్రం 6 గంటల నుంచి 9:30 దాకా వారు పర్మిషన్ ఇవ్వకపోతే అదే హరిహర కళాభవన్ ముందు మనమందరం కూర్చుందాము, పాటలు పాడతాము, వాక్యం చదువుకుందాం, ప్రార్థన చేసుకుందాం, మనకు యూనిటీని మనము చాటుకుందాం. ఈ యొక్క వీడియో ప్రతి చర్చిలకి, ప్రతి గ్రూపులకి, ప్రతి క్రిస్టియను రాష్ట్రాలు దాటి, దేశాలు దాటి ఈ వీడియోని మీరు షేర్ చేయండి. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్స్ కోసం వెయిట్ చేయండి. ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. అందరికీ గుడ్ నైట్, షాలోమ్.